మిమ్ములను కమ్మిన ప్రతి శ్రమ శోధన తొలగిపోయి ఒక విశ్రాంతి విశాలము మీకు కలుగునుగాక. చూడండి, ఆది కాండము మొదటి అధ్యాయంలో 6, 7, 8 వచనాల్లో ఇలా వ్రాయబడింది. మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలుగునుగాక అని పలికినప్పుడు, అంటే ఆ జలములు ఈ జలములు వేరుపరచబడాలని పలికినప్పుడు, ఆకాశము అంటే విశాలం అంటే ఆకాశము, ఆకాశము పైన జలములు ఉన్నాయి, నీరున్నది. ఆకాశము క్రింద కూడా భూమి మీద నీరున్నది. ఇప్పుడు అవి వేరుపరచబడాలని ప్రభు పలికాడు. ఆ ప్రకారంగా జరిగింది. అయితే దేవుడు ఆ విశాలమును చేసి దాని క్రింది జలములను మీద జలములను వేరుపరిచాడు. అలా జరిగింది. ఆయన చేసినట్లుగానే అది జరిగింది. దేవుడు ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టాడు. అస్తమయం ఉదయం కలుగగా రెండవ దినం ఆయన. హల్లెలూయా. రెండవ దినమందు ప్రభు ఆకాశాన్ని చేశాడు. ఆకాశము పైన జలములు క్రింద జలములను వేరు చేశాడు. అయితే చూడండి, జలములు అంటే శ్రమలకు సాదృశ్యం. జలములు ఇబ్బందులు, ఇరుకులు. దావీదు కీర్తనకారుడు జలములు నన్ను ముంచేస్తున్నాయి ప్రభువా అని దేవునికి అనేక మార్లు మొరపెడతా ఉంటాడు. జలములు నన్ను ముంచుతున్నాయి, నన్ను తేలగొట్టేస్తున్నాయని దేవునికి మొరపెట్టాడు. అంటే జలములు శత్రువులు కానివ్వండి, శత్రుశాసం కానివ్వండి, అలాగే శత్రు కార్యాలు కానివ్వండి, అపవాది క్రియలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ప్రభు వేరు చేసేసి అందులో ఒక విశాలమును ప్రత్యేకపరిచాడు. హల్లెలూయా. విశాలం అంటే ఆకాశం ఎక్కడుందండి? ఇప్పుడు పైన ఉంది. విశాలం అంటే ఆకాశం, ఆకాశం అంటే విశాలము, అది ఆ పైన ఉన్నదన్నమాట. ఇప్పుడు జలములు ఆకాశము పైకి వెళ్ళిపోయి ఆ జలములు ఈ క్రింద ఉన్న జలములను వేరు చేసింది ఆకాశం. మన శత్రువులను మన నుండి వేరు చేసే ఒక విశాలము, ఒక విశ్రాంతి అనుకోండి, దానిని దేవుడు ఇవ్వబోతున్నాడు మీ జీవితంలో. విశాలమును ఇవ్వబోతున్నాడు, విశాలంగా. ఇక శత్రువు అనేది మీ జీవితంలో లేకుండా వేరుగా వెళ్ళిపోయేటట్లు, జలములు ఇక మిమ్మల్ని ముంచజాలకుండా ప్రభు చేయబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, భూమి మీద ఎన్ని జలములు వచ్చినా, ఎంత నీరు వచ్చినా కానీ ఆకాశాన్ని ముంచలేవు కదండి. దేవుడు అంతగా దేవుడు తన ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని ప్రభు చెప్పాడు. ఆయన సింహాసనాన్ని ఏ శ్రమ తాకలేదు. ఆయన సింహాసనం మనకిస్తానన్నాడు. మన స్థానం అది. ఆయన ఆకాశములలో తన మహిమను కనుపరిచే దేవుడు. ఆకాశము ఆయనది, భూమి నరులకి ఇచ్చాడు, ఆకాశము దేవుడు నివాసం చేసేది. ఇప్పుడు ఆ విశాలము, ఆ యొక్క విశాలము కూడా మన జీవితానికి సూచిస్తుంది. దేవునితో మనం ఎల్లప్పుడూ ఉండేటట్లు. ఆకాశములో దేవుడు ఉన్నాడని ఎలా నమ్ముతున్నామో, ఆకాశములో దేవుని పనిగా ఉన్నాయని ఎలాగా దేవుని వాక్యంలో వ్రాయబడింది, అలాగే మనం దేవుని పనిగా ఉన్నాము, మనలో దేవుడు ఉన్నాడు. ఆకాశంలో దేవుడు ఉన్నాడు అంటున్నాం కదా, మనలో దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనలో ఉన్నాడు, శత్రువు ఇక ముట్టలేడు. మీలో దేవుడు ఉన్నాడండి.
మీరు ఒక ఆకాశముగా ఉన్నారు, విశాలముగా చేయబడ్డారు. ఎన్ని జలములు వచ్చినా అవి మిమ్మల్ని ముంచలేవు. అందుకని మీరు పైవారుగా ఉంటారని ప్రభు చెప్పాడు. నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవని ప్రభు చెప్పాడు. మనం పైవారుగా ఉండాలని ప్రభు కోరుకున్నాడు. అందుకే ప్రభు కూడా అంటారు, మీరు పైనున్న వాటినే వెదకండి. అంటే మన పిలుపు ఉన్నతమైనది, గొప్పది. పైన దేవునితో ఉండే భాగ్యం మనది. మనం విశాలముతో పోల్చబడ్డాం, ఆకాశముతో పోల్చబడ్డాం. అది దేవుని స్థానమే, కానీ అందులో మనం ఆయనతో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి మిమ్మల్ని ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంతమంది శత్రువులు వచ్చినా మిమ్మల్ని ఏం చేయలేరు. ఎందుకంటే మీరు దేవునితో ఉన్నారు, ప్రభుతో ఉన్నారు. ఆకాశం మహిమపరిచే దేవుడు ఇదిగో రూపం వలె మనల్ని చేసుకున్నాడు. కాబట్టి మనలో నుండి తన మహిమ రావాలని కోరుకుంటున్నాడు. మీరు దేవుని విశాలమై ఉన్నారు, దేవుని ఆకాశమై ఉన్నారు, దేవుని నివాసమై ఉన్నారు. మీలో నుండి దేవుని మహిమ బయటకు రాబోతుంది. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడ, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్ని శ్రమలు, శోధనలు, జలముల వలె ముంచాలనుకుంటున్నా ఒక్కసారిగా ఇదిగో విశాలమును చేసి పైన దానికి ఒక స్థానమునిచ్చావు తండ్రి. నీవు ఆకాశమును ఉన్నతమైన స్థలమందు మీరు పెట్టారు ప్రభువ. అలాగూ ఈ బిడ్డలందరినీ మీరు అలా పెట్టబోతున్నందుకు స్తోత్రాలు. యుగ యుగాలు నీతో మేము, మాతో నీవు ఉండాలని కోరిన దేవుడవు. ఏ శ్రమ, శోధన, శత్రువు ఇక ముట్టజాలనంత ఎత్తులో నాయన మీరు ఉంచబోతున్నందుకు స్తోత్రం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో ధైర్యాన్ని పుట్టించమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.